ఏం వాతావరణం అండి బాబు, గత వారం రోజుల నుండి ఒకటే వర్షం. ఈ వర్షానికి బయట కూడా చాలామందికి viral fevers, cold fever, cough, అందులోనూ నాకు కూడా. అలాంటప్పుడు ఏం కూరగాయలు తినాలనిపిస్తుంది? అందులోనూ మన తెలుగు వాళ్ళకి, తెలంగాణలో ఉన్న వాళ్ళకి జలుబు అయిందంటే ఫస్ట్ గుర్తొచ్చేది చికెన్. స్పైసీగా తింటే జలుబు ఇట్టే పోతుంది. అందుకే తినాలి అనిపించింది, తెప్పించుకున్నాను. ఇక బయట కూడా చాలామంది వైరల్ ఫీవర్తో, కోల్డ్తో బాధపడుతున్నారు కదా, మన వాళ్ళకి ఈ ప్రాసెస్ చూపిద్దాం అన్నట్టుగా వీడియో క్యాప్చర్ చేశాను. నేను ఈ చూపించే ప్రాసెస్ ఫాలో అవ్వండి, పక్కాగా ఈ స్పైసీ చికెన్ చేసుకొని తిన్నామంటే జలుబు ఇట్టే పోతుంది. చూసేసేయండి. ఇక ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. చికెన్ గ్రేవీకి ఆనియన్స్ ఎంత వేసుకుంటే అంత గ్రేవీ వస్తుంది, అంత టేస్ట్ బాగుంటుంది. బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత క్లీన్గా వాష్ చేసుకొని చికెన్ని వేసుకోండి. చికెన్కి కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పట్టేలా కలుపుకున్న వెంటనే కారం, ఉప్పు అనేది వేసుకోండి. చాలా వరకు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్తో ముక్కని ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టి ఉడికిస్తారు, కారం ఉప్పు వేయకుండా. అలా చేయకుండా వెంటనే కారం ఉప్పు వేసుకోవడం ద్వారా ముక్కకి కారం ఉప్పు అనేది పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం మీరు ఇలానే ట్రై చేయండి. ఇక కారం విషయానికి వస్తే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. నేను హాఫ్ కేజీకి అయితే 1 స్పూన్ కారం వేస్తాను. అలా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 1 కేజీ చికెన్ తీసుకున్నాం అనుకోండి, 2 స్పూన్స్ కారం కదా, ఎక్స్ట్రా 1 స్పూన్ యాడ్ చేసుకోండి. మనం ఎంత క్వాంటిటీ తీసుకున్నా ఎక్స్ట్రా 1 స్పూన్ కారం వేసుకోవాలి. మీరు యూస్ చేసే స్పూన్ని బట్టి, మీరు తినే కారంని బట్టి, కారం టేస్ట్ని బట్టి మీరు తీసుకోండి. బట్ నాన్ వెజ్లోకి కారం కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అందులోనూ కోల్డ్ అయ్యి ఉంటే కారం ఇంకొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, నోటికి రుచి కూడా అందుతుంది. ఇలా కారం ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేస్తూ కలుపుకుంటూ ఉండండి. చికెన్కి వాటర్ ఫామ్ అవుతుంది కదా, ఆ వాటర్ అనేది దగ్గరికి వచ్చేంత వరకు చికెన్ని ఫ్రై చేసుకున్న తర్వాత మీరు గ్రేవీ ఎంత తింటారు దాన్ని బట్టి వాటర్ అనేది తీసుకోండి. కారం ఎక్కువే వేసుకుంటున్నాం కాబట్టి వాటర్ కూడా కొద్దిగా ఎక్కువ వేసుకున్న ప్రాబ్లం ఏమి ఉండదు. వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని ఫస్ట్ వాటర్ అనేది మరిగేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచేసుకోండి. ఇలా మరిగిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి. లో ఫ్లేమ్లో చికెన్ అనేది ఒక 5 to 10 minutes వరకు ఉడికించుకోండి. ఇక ఈ చికెన్ గ్రేవీ విషయానికి వస్తే కోల్డ్ అయినప్పుడు, కాఫ్ ఉన్నప్పుడు ఇలా చేసుకొని తినండి, బాగుంటుంది. ఇక మన సైడ్ అయితే జలుబు అయింది, నోటికి రుచి అందట్లేదు అంటే పక్కా ముక్క ఉండాల్సిందే. ఇలా 5 to 10 minutes ఉడికించుకున్న తర్వాత ధనియాల పౌడర్ అండ్ చికెన్ మసాలా వేసుకొని ముక్కకంతా బాగా పట్టేలా కలుపుకోండి. కొత్తిమీరని కూడా మసాలాలు వేసుకున్నప్పుడే వేసుకోండి. చాలా వరకు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేస్తారు, బట్ అలా కాకుండా మసాలాతో పాటు కొత్తిమీరని వేసుకోండి. ఫ్లేవర్ అనేది కర్రీలోకి వెళ్ళి బాగుంటుంది. మసాలా కొత్తిమీరతో పాటు కూడా ఒక 10 మినిట్స్ ఉడికించుకోండి. గ్రేవీ అనేది ఇలా థిక్గా రావాలి. వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇక ఈ చికెన్ గ్రేవీ కర్రీ రాగి సంకటిలోకి, గటుకలోకి, చపాతి, పూరి, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ ప్రాసెస్ ఎలా అనిపించింది ట్రై చేసి కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. Thank you so.